Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. భరద్వాజ మహర్షి తండ్రి కొడుకుకు చెప్పినట్లు చెబుతున్నాడు. ఇక్కడ నుండి బయలుదేరితే గంగా యమునా సంగమం వస్తుంది. అక్కడ నుండి కొంచెం ముందుకు వెళ్ళండి. యమున పశ్చిమంగా ప్రవహిస్తూ ఉంటుంది. దాన్ని చూస్తూ ముందుకు నడవండి. నది ప్రశాంతమైన చోట యమునా నది దాటవచ్చు. అక్కడ గుహుడు లేడు, అట్టివాడు లేడు. మీరే తెప్ప కట్టుకుని ఆ సుమతీ నదిని దాటాలి. అవతలి ప్రదేశం సిద్ధపురుషులుండే చోటు. అందుకని మీరు వారికి నమస్కరించి ప్రార్థించండి. వారు సీతను ఆశీర్వదిస్తారు. అక్కడి నుండి మీరు ఒక క్రోసు మాత్రం దూరం పెడితే నల్లని అడవి కనబడుతుంది. అదంతా పలాస బదరీ వృక్షాలతో నిండి ఉంటుంది. ఆ దారి చిత్రకూటానికి వెడుతుంది. చిత్రకూటం అందంగా ఉంటుంది, మృదువుగా ఉంటుంది. అక్కడ దావాగ్ని బాధ ఉండదు. ఇలా దారి చెప్పి భరద్వాజ మహర్షి వెనక్కి వెళ్ళారు. సీత ముందు నడుస్తోంది, రామలక్ష్మణులు వెనుక నడుస్తున్నారు. నీకు ముందుంటాను నేను, మార్గం సుగమం చేస్తాను అంది కదా ఇంతకు ముందు. సరే, కాళిందీ నదీ తీరానికి వచ్చారు. దీన్ని ఎలా దాటాలి? ఇంతకు ముందు అలవాటు లేదు కదా. కాష్టాలు తెచ్చారు, వీరత్రులు మూలాలు తెచ్చారు, వేతస వృక్ష శాఖలు, జంబూ వృక్ష శాఖలు తెచ్చారు. లక్ష్మణుడు సీతాదేవికి సుఖాసనాన్ని తయారు చేశాడు. ఆవిడ సిగ్గుపడుతోంది. రామచంద్రమూర్తి తెప్ప పైకెక్కించాడు. ఆవిడ ఆభరణాలున్న మూట ఉంది, దాన్ని ఆవిడ ప్రక్కనే పెట్టాడట రాముడు. మామగారిచ్చినవి. అంతేకాదు, లక్ష్మీ స్వరూపమైనది తాను. కఠినకం అంటే కందమూలాలను త్రవ్వుకునేందుకు ఇనుప ముక్క కలిగిన కర్ర పనిముట్టు, అలాగే అజం లేడి చర్మంతో కప్పిన గంప, వీటిని తన ప్రక్కనే పెట్టుకున్నాడు. తెప్ప బయలుదేరింది, మధ్యలోకి వచ్చింది. సీతాదేవి మృక్కుబడులను ప్రారంభించింది. చాలా వేగవంతమైనది నది. జాగ్రత్తగా తెప్ప దాటించింది. యువతల గట్టుకు వచ్చారు. పచ్చనైన రూపంతో చల్లని నీడతో ఒక పెద్ద న్యాగ్రోధ వృక్షం కనబడింది. దాని నీడకు వచ్చారు. సీతాదేవి ఆ చెట్టుకు నమస్కారాలు చేస్తోంది. హే మహావృక్ష, నా పతి దీక్షను పూర్తి చేయించు, కౌసల్య సుమిత్రలను తిరిగి చూసేటట్లు చెయ్యి అని వనస్పతి ప్రార్థన చేసింది. రాముడు సీతను చూస్తున్నాడు. అమాయకురాలనుకున్నాడు. అనుకోడు మరి, అన్నింటికీ దండాలే కదా. ఈ నమస్కారాల్లో సంకల్పముంది అని తెలియాలి. లక్ష్మణ, భరతాగ్రజుడు రాముడు భరతాగ్రజుడు రాముడు, భరతునకు అగ్రజుడైన వాడు భరతాగ్రజుడు లక్ష్మణుడు. అదెలా? భరతుడు అగ్రజునిగా కలవాడు. ఎందుకీ తిరుగుడు మాటలు? తిరుగుడు మాటలు కావు. ఇందులో ఒక సత్య ప్రకటన ఉంది. రామలక్ష్మణులిద్దరికీ మధ్యస్థితి గలవాడు భరతుడు. ఒకనికి తాను ప్రతిబింబం, ఒకనికి తాను ఆదర్శం. తనలో రాముణ్ణి చూపించగల సమర్థుడు కనుక ధర్మం అంటే స్థితి. భరతుణ్ణి చూసిన రాముడే అనుకొని భ్రాంతిపడిన భాస మహాకవి సీత అర్థమవుతుంది. లక్ష్మణుడు ద్విపదావరుడు. భూమిని ఆలంబనంగా చేసుకుని ఆకాశానికి ఎదిగి తన ఔన్నత్యాన్ని చాటుతున్న మనిషి. ఆపై దేవతాస్థాయి రామునిది, ఈ మధ్య భరతుడు. ఇది భరతాగ్రజ ద్విపదావర అంటే. నువ్వు ముందు నుండు, నేను వెనక ఉంటాను. సీత మధ్యలో ఉంది. నడుస్తున్నారు. లక్ష్మణ, సీత ఏది అడిగితే దాన్ని మనం తెచ్చి ఇవ్వాలి అన్నాడు. ఆమె పువ్వును చూపిస్తున్నది, ఈ పండును చూపిస్తున్నది. నడక సాగుతున్నది. ఆమె ఎలా ఆనందిస్తున్నది. ఇలా ఒక క్రోసెడు దూరం నడిచారు. రామలక్ష్మణులు తినదగిన మృగాలను సంహరించి భోజనం చేశారు. సీత తినలేదు. ఆవిడ ఫలాదులతోనే కాలాన్ని గడుపుతున్నది. ఆ తరువాత నదీ తీరానికి దగ్గరగా సమప్రదేశంలో ఆ రాత్రి కాలక్షేపం చేశారు. రాత్రి గడిచింది. తెల్లవారుజామున లక్ష్మణుడు చిన్న కునుకు తీశాడు. రామచంద్రమూర్తి నెమ్మదిగా లేపుతున్నాడు. లక్ష్మణ, అడవి పక్షులు కూస్తున్నాయి, తెల్లవారుతోంది, మన ప్రయాణానికి సమయం అవుతోంది, లే అంటున్నాడు. వెంటనే నిద్రను వదల్లేడు, బద్ధకాన్ని వదల్లేడు, మార్గాయాసాన్ని వదల్లేడు. అందరూ స్నానాలు చేశారు. భరద్వాజ మహర్షి చెప్పిన మార్గంలో చిత్రకూటానికి ప్రయాణమయ్యారు. రామచంద్రమూర్తి సీతాదేవికి అరణ్య రమణీయమును చూపెడుతున్నాడు. నడుస్తున్నారు. చిత్రకూట సమీపానికి వస్తున్నారు. అదిగో చిత్రకూటం ఎంత పెద్దదో చూడు. ఇంతలో నడుస్తూనే అక్కడకు వచ్చేశారు. మనోజవమైన ఈ పర్వతం చచ్చిన వానికి కూడా బ్రతికిస్తుంది. అది చిత్రకూటం అంటే. సరే, మహర్షులందరూ ఎదురు వచ్చారు. ఆశ్రమవాసానికి తీసుకుని వెళ్ళారు. అక్కడ సీతారామ లక్ష్మణులు విడివిడిగా వాల్మీకి మహర్షులకు నమస్కారం చేశారు. ఇది వాల్మీకి ఆశ్రమం. కపాల శిరస్సు అంటే ఆయనే. ఆయనకు స్వాగతం పలికారు. ఇక్కడ ఉండమన్నారు. రాముడు లక్ష్మణునికి పర్ణశాల నిర్మాణానికి ఆజ్ఞాపించాడు. దృఢమైన స్తంభాలతో లక్ష్మణస్వామి చక్కని ఆశ్రమ నిర్మాణం చేశాడు. అప్పుడు వాస్తు పూజలు చెయ్యాలి, ఎణమాంసాన్ని తీసుకునిరా అన్నాడు. అలా చేయకపోతే ఆయుక్షీణం. దీర్ఘాయువు కావాలనుకునేవారు వాస్తు పురుషుణ్ణి శమింపజేయాలి. లక్ష్మణుడు తీసుకునొచ్చాడు. రాముడు తొందరపడుతున్నాడు.
అబ్బాయి, తొందరగా వండాలి, ఇది మంచి ముహూర్తం. దేనికి? సంకల్ప సిద్ధికి. లక్ష్మణుడు పని పూర్తి చేసే లోపల రాముడు స్నానం చేసి వచ్చాడు. పండితులందరూ వచ్చారు. వాస్తుయాగ సంబంధమైన కార్యాలన్నిటినీ నిర్వహించారు. దేవతాగణాలన్నిటినీ ఆహ్వానం చేశారు. వైశ్యదైవ బలి, రుద్రదేవ దేవతాక, విష్ణుదేవతాక యాగాలను, పుణ్యవాహనాది క్రియలను అన్నింటినీ నిర్వహించారు. ఆ తరువాత యథాశక్తి జపం చేశాడు. పునఃస్నానం చేశాడు. తరువాత దివాచర నక్తాంచరాది సర్వభూతాలకు బలివేశాడు. మాల్యములతో, ఫలాలతో, మూలాలతో, పక్వమాంసాదులతో, జపాలతో, వాటి తర్పణలతో పూర్ణాహుత్యాది అగ్ని కార్యక్రమాలను నిర్వహించారు. ఆశ్రమంలో బలి వేదికలను నిర్మించారు. చైత్యాలను, సమావేశ స్థలాలను నిర్మించారు. అగ్నిగృహాలను నిర్మించారు. ఇలా యథాశాస్త్రంగా గృహప్రవేశం చేశారు. ఈ విధంగా సీతారాములు సుఖంగా ఉన్నారు. అయోధ్య విప్రయోగ దుఃఖాన్ని మరిచారు. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.